Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. చర్మకారుడైనటువంటి సీమోను గురించి నేను మీకు తెలియచేయాలని ఆశపడుచు ఉన్నాను. ఈ యొక్క చర్మకారుడైనటువంటి సీమోను ఎవరు అసలు? బైబిల్ గ్రంథంలో ఇతని గురించి ఎక్కడ వ్రాయబడి ఉన్నది? ఇతను ఏ ఊరివాడు? ఏ శతాబ్దంలో జీవించాడు? చరిత్రలో ఇతని గురించి ఏమి రాయబడి ఉన్నది? ఏమి అద్భుతాలు చేశాడు? ఎలా చనిపోయాడు అన్న విషయాన్ని మనము తెలుసుకుందాము. చర్మకారుడైనటువంటి సీమోను బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యంలో కనిపిస్తాడు. ఇతను యొప్పే పట్టణస్థుడు. యొప్పేలోని ఇతని ఇల్లు చాలా కీలకమైనదిగా కనిపిస్తుంది. ఈ యొక్క యొప్పే పట్టణము యెరూషలేముకి వాయువ్యంగా 40 మైళ్ళ దూరంలో ఉంది. మధ్యధరా సముద్రాన్ని చూసే ఎత్తైన కొండపై ఉంది. ఈ యొప్పే యెరూషలేమునకు వాడరేవు నగరంగా పనిచేసింది కూడా. ఒక పురాణ ప్రకారము యొప్పేకు నోవాహు కుమారుడైనటువంటి యాపేతు పేరు పెట్టారని చెప్తారు. అయితే దాని నిర్మాణకులైనటువంటి కనానీయులు దీనికి యాఫీ అని పేరు పెట్టారు. యొప్పేను అరబిక్లో యాఫా అనియు మరియు హీబ్రూ భాషలో యాఫో అని పిలుస్తారు. చర్మకారుడైనటువంటి సీమోను తోలును ఉత్పత్తి చేయడానికి జంతువుల యొక్క చర్మాలను చికిత్స చేసే వ్యాపారంలో ఉన్నాడు. ఈ యొక్క వ్యాపారాన్ని అతని కాలంలోని యూదులు అపవిత్రంగా భావించేవారు. చర్మకారుడైనటువంటి సీమోను యొప్పే వాడరేవులో పనిచేయడానికి ఎంచుకున్నాడు. లోపలికి వచ్చే చర్మాలను మరింత సులభంగా స్వీకరించటానికి మరియు తుది ఉత్పత్తి రవాణా చేయటానికి అతని ఇల్లు సముద్ర తీరంలో ఉంది. ఈ యొక్క విషయాన్ని అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 6వ వచనంలో కూడా మనము చూడవచ్చు. యేసుక్రీస్తు మరణానంతరము ఆయన సువార్తను, ఆయన బాధలను వ్యాప్తి చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి పేతురు గారు ఈ యొక్క చర్మకారుడైనటువంటి సీమోను ఇంట్లోనే బస చేశాడు. అందువల్ల యేసు యొక్క బోధలు యూదులకు మరియు అన్యులకు మాత్రమే కాకుండా అన్ని తక్కువ వృత్తుల ప్రజలకు కూడా ఎలా అందించబడ్డాయో చెప్పటానికి ఈ యొక్క చర్మకారుడైనటువంటి సీమోను ఒక ఉదాహరణగా పరిగణించబడ్డాడు. క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము మరియు 10వ అధ్యాయాల్లో చర్మకారుడైనటువంటి సీమోను గురించి 3 సార్లు ప్రస్తావించబడింది. మొదటిసారిగా యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు కాయిలాపడి చనిపోగా పేతురు ఆమెను బ్రతికించాడు. పేతురు ఆ తర్వాత యొప్పేలో చర్మకారుడైనటువంటి సీమోను ఎంట అనేక దినములు నివసించినట్లుగా అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 36 నుంచి 43 వచనాల్లో మనకి కనిపిస్తుంది. రెండవసారి అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 1వ వచనంలో మనకి ఒక దేవదూత కైసరయలో నివసిస్తున్నటువంటి శతాధిపతి అయినటువంటి కొర్నేలితో మాట్లాడుతూ, ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట అతిథిగా ఉన్నాడని దూత చెబుతుంది. ఇంకా మూడోసారి మనము ఈ యొక్క అపోస్తల కార్యంలో 10వ అధ్యాయంలోనే పేతురు యొప్పేలో అపవిత్రాలను ఆహ్వానించే దర్శనం పొందిన తర్వాత యొప్పేను విడిచి కొర్నేలిని కలవటానికి మరియు యేసు బోధలను అంగీకరించమని ప్రోత్సహించటానికి కైసరయకు ప్రయాణిస్తాడు. తన్ను ఎందుకు పిలిచారని పేతురు అడిగినప్పుడు కొర్నేలి దేవదూత ఇచ్చిన జవాబును చెబుతాడు. ఏమనంటే, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకం ఉంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానం పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న చర్మకారుడైనటువంటి సీమోను ఇంట దిగి ఉన్నాడని నాతో చెప్పెను అని బదులిచ్చాడు. అయితే ఈ యొక్క చర్మకారుడైనటువంటి సీమోను గురించి ఇంకా మనకి అపోస్తల కార్యం 10వ అధ్యాయం మొత్తం చదివితే అర్థమవుతుంది. ఈ యొక్క చర్మకారుడైనటువంటి సీమోను తోలు చర్మకారుడి వృత్తిగా పనిచేసేవాడు. అయితే ఈ యొక్క సీమోనుకు అనేక బిరుదులను కూడా కలిగి ఉన్నట్లుగా మనకి చరిత్రలో చెప్తుంది. చర్మకారుడైనటువంటి సీమోను చెప్పులు కుట్టేవాడని, పాదరక్షలు తయారు చేసేవాడని బిరుదులు కూడా ఉన్నాయి. ఇతని గురించి ఒక ప్రసిద్ధమైనటువంటి ఒక కథ కూడా ఉన్నది చరిత్రలో. ఒకరోజు ఒక స్త్రీ తన బూట్లు సరిచేయటానికి అతని దగ్గరకు వచ్చింది. ఈ స్త్రీ చాలా అందంగా ఉంది. అయితే ఆమె బూట్లు తీసేటప్పుడు ఆమె కాళ్ళు చాలా అందంగా కనిపించాయి. ఈ కాళ్ళు చాలా అందంగా ఉన్నాయని ఈ యొక్క చర్మకారుడైనటువంటి సీమోను తన యొక్క మనస్సులో కామంతో చూశాడు. అతని కాళ్ళు చాలా బాగున్నాయని ఆ విధంగా చూడటం వల్ల మరలా తనను ఏం చేశాడంటే తన యొక్క కుడి కన్నును తన దగ్గర ఉన్నటువంటి వస్తువుతో పొడుచుకొని బయటకు తీసి పారవేసినట్లుగా చరిత్రలో మనకి కనిపిస్తుంది. ఎందుకని ఈ విధంగా చేశాడంటే బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 28, 29 వచనాల్లో మనం ఒకసారి చూసినట్లయితే, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచినట్లయితే దాన్ని తీసి నీ నుండి పారవేయుము, ఎందుకంటే నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనం కదా.
అని ఈ యొక్క సీమోను ఈ యొక్క ఆజ్ఞను అక్షరాల అమలు చేశాడు. ఈ యొక్క చర్మకారుడైనటువంటి సీమోను ప్రార్థన చేసే అద్భుతమైనటువంటి వ్యక్తిగా కూడా మనకి కనిపిస్తుంది. ఆయన వృద్ధులకు మరియు రోగులకు కూడా సేవ చేసేవాడని మనకి ఇక్కడ కనిపిస్తుంది కూడా చరిత్రలో. ప్రతిరోజు వారికి నీటిని అందించేవాడు మరియు రొట్టె మరియు ఆహారాన్ని కూడా పంపిణీ చేసేవాడని మనకి కనిపిస్తుంది చరిత్రలో. అయితే ఈ యొక్క చర్మకారుడైనటువంటి సీమోను గురించి చరిత్రలో ఇంకా ఏమి రాయబడిందో కూడా ఒకసారి మనము పరిశీలన చేద్దాము. ఈ యొక్క సీమోను గురించి ఆ యొక్క చరిత్రలో సంఘటన యొక్క దృశ్యంలో ఒక ప్రకాశవంతమైనటువంటి నక్షత్రములా కనిపించి అదేవిధంగా అదృశ్యమై అయ్యాడు. చరిత్ర అతని ప్రారంభ పెంపకం గురించి ఏమీ ప్రస్తావించబడలేదు. కానీ కాబట్టి ఎక్కడ జన్మించాడో, ఎక్కడ పెరిగాడో, అతని తండ్రి ఎవరో మనకి తెలియదు. ఇతని పుట్టుక గురించి కూడా మనకు తెలియకపోయినా చరిత్ర ప్రకారంగా అతను సిరియన్ పోపు అయినటువంటి అబ్రామ్ కాలంలో ఈజిప్టు రాజధాని అయినటువంటి కైరోలో ఉన్నాడు. ఇది ఈజిప్టులోని ఫాతిమిడ్ రాజవంశంలో మొదటి పాలకుడైనటువంటి అల్ముయిజ్ క్రింద ఉంది. చర్మకారుడైనటువంటి ఈ యొక్క సీమోను 10వ శతాబ్దంలో నివసించాడు. అయితే ఈ యొక్క చర్మకారుడైనటువంటి ఇంకా సీమోను చరిత్రలో మొకట్టం అనే పర్వతాన్ని కూడా కదిలించినట్లుగా చెప్తుంది. ఈ మొకట్టం పర్వతము ఈ యొక్క 975 AD నాటి యొక్క అద్భుతాన్ని ఇప్పుడు మనము తెలుసుకుందాము. మొకట్టం అనేది అరబిక్ పదము. దీని అర్థము కత్తిరించబడింది లేదా విరిగిపోయింది లేదా ముక్కలు చేయబడింది అని అర్థాలు వస్తాయి. ఇది ఈజిప్టులో కైరో దక్షిణ ప్రాంతంలోని కొండల శ్రేణిని సూచిస్తుంది. మొకట్టం పర్వతం యొక్క చారిత్రక మరియు అద్భుత యొక్క కథను గురించి ఇంకా లోతుగా తెలుసుకుందాం. ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, దైవిక శక్తి అని ధృవీకరిస్తుంది చరిత్ర. ఈ యొక్క మొకట్టం పర్వతమైన పర్వతాన్ని కదిలించింది ఈ యొక్క చర్మకారుడైనటువంటి సీమోని అని దైవికంగా కదిలించాడని ధృవీకరిస్తుంది. 10వ శతాబ్దంలో ఈజిప్టు ఖలీఫా అల్ముయజ్, ఇద్దరు యూదు నాయకులు మరియు క్రైస్తవ చర్చి యొక్క పోపు మధ్య జరిగినటువంటి చర్చ పదునైన చర్చగా మారింది. ఫాతిమిడ్ రాజవంశం కాలంలో అల్ముయజ్ అనే ఖలీఫా రాజు ఉండేవాడు. ఈ అల్ముయజ్ ఖలీఫా అనేటువంటి రాజు సాహిత్య సమావేశాలు నిర్వహించేవాడు మరియు మతంపై చర్చలలో ఆసక్తి కలిగి ఉండేవాడు. ఇతను ముస్లింలు, క్రైస్తవులు మరియు యూదుల మత నాయకులను సమావేశపరిచి తన సమక్షంలో చర్చించుకునేలా చేసేవాడు. ఈ చర్చ కోపము లేదా వివాదం లేకుండా నిర్వహించబడాలని ఆదేశించేవాడు.
అల్ముయజ్ కౌన్సిల్లో ఒక యూదుడు ఉన్నాడు. ఆ యొక్క వ్యక్తి పేరు జాకబ్ కిల్లీసు. ఈ యొక్క కిల్లీసు క్రైస్తవులను ద్వేషించేవాడు. ఇతనికి ఒక క్రైస్తవ అభ్యర్థి కూడా ఉన్నాడు. అతను ఖలీఫుకి చాలా ప్రియమైనటువంటి వాడు. ఈ ఖలీఫా అతనికి కిల్లీసుకు బదులుగా క్రైస్తవుడిని మంత్రిగా నియమిస్తాడని భయపడ్డాడు కూడా. ఆ క్రైస్తవ వ్యక్తి పేరు ఇబ్ను. అతనికి అదృష్టవంతుడనే బిరుదు కూడా ఉంది. కాబట్టి యూదుడైనటువంటి కిల్లీసు ఇంకొక యూదుడైనటువంటి మోషే అనే మరొక యూదుడిని తన యొద్దకు పిలిపించి ఖలీఫా అల్ముయిజా ఆస్థానంలో పితృస్వాముడైనటువంటి అబ్రాము పోపుతో వాదించాలని కోరాడు. ఖలీఫా ఆ పోపుకు సందేశం పంపి, మీరు ఎప్పుడైనా యూదులతో మీరు ఎంచుకున్నటువంటి పోపు ద్వారా వాదించాలనుకుంటే నా ఇంటికి వచ్చి నా సమక్షంలో వారితో వాదనలో పాల్గొనండి అన్నాడు. అప్పుడు పోపు అబ్రాము చర్చకు తేదీని నిర్ణయించాడు. తనతో పాటు మరొక పోపును సావిరస్ అనేటువంటి ఇంకొక అతన్ని కూడా తనతో తీసుకువెళ్ళాడు. ఇతను వేదాంత శాస్త్రంలో ముఖ్యంగా తులనాత్మక మతంలో బాగా ప్రావీణ్యం కలిగి ఉన్నాడు. ఖలీఫా యూదు మంత్రి ఇబ్ను కిల్లీసు మరియు అతని స్నేహితుడు మోషేతో కలిసి కూర్చున్నప్పుడు అతను పితృస్వాముడితో, నా పూజ్యులైన పోపుతో మాట్లాడండి, లేదా మీ సహచరులకు మాట్లాడటానికి అనుమతి ఇవ్వండి అని అన్నాడు. కాబట్టి పోపు అబ్రాము మరొక పోపు సావిరస్తో కలిసి ఇలా అన్నాడు, నా కుమారుడా, దైవిక జ్ఞానం నీకు జ్ఞానాన్ని ప్రసాదిస్తుందా అని అంటాడు. బిషప్ అయినటువంటి సావిరసు మోషే మరియు కిల్లీసులను ప్రశాంతంగా ఉద్దేశించి, నీ అజ్ఞానానికి నేను రుజువు ఇస్తే నీకు కోపం రాదా అని అంటాడు. సరే, నేను మిమ్మల్ని అజ్ఞానులని అనటం లేదు. అతను మీ గొప్ప ప్రవక్త, దేవుని నుండి ప్రత్యేక అనుగ్రహం పొందాడు, మీకు వ్యతిరేకంగా కూడా సాక్ష్యమిస్తాడు. యూదుడైనటువంటి మోషే అతనిని అడిగాడు, ఈ ప్రవక్త ఎవరు కావచ్చు అని. వెంటనే సావిరస్ సమాధానం చెప్తాడు, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకొనెను. ఇజ్రాయేలీలకు తెలివిలేదు, నా జనులు యోచింపురని ప్రవక్త అయినటువంటి యెషయా నిన్ను గురించి చెప్పాడు అని బిషప్ సావిరస్ యొక్క వివేకం మరియు వాక్చాతుర్యానికి ముగ్ధుడైనటువంటి ఖలీఫా నవ్వి, అప్పుడు ఖలీఫా యూదుడైనటువంటి మోషేను ఇలా అడిగాడు, ఇవి నిజంగా యెషయా మాటలేనా అని అడుగుతాడు. మోషే కోపంతో అవును అని అంటాడు. ఈ చర్చ మంత్రి కిల్లీస్కు మరియు అతన్ని స్నేహితుడైనటువంటి మోషేలను ఎంతగానో కలవరపెట్టింది. పోప్ అబ్రాము మరియు సావిరస్పై ప్రతీకారం తీర్చుకోవాలని వీళ్ళిద్దరూ నిర్ణయించుకున్నాడు. ఇతను అనుకోకుండా మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన వచనాన్ని గుర్తు చేసుకుంటారు.
ఈ యొక్క యూదులు. అది ఇలా చెబుతుంది, మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు సాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అన్నట్టుగా బైబిల్ గ్రంథంలో వీరికి కనిపిస్తుంది. యూదుడైనటువంటి కిల్లీసు మరియు మోషే ఖలీఫా అల్ముయిజ్ వద్దకు త్వరపడి వెళ్ళి అతనితో ఇలా అన్నారు, క్రైస్తవ గ్రంథంలో వ్రాయబడినట్లు మేము కనుగొన్నాము, ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎవరైనా పర్వతాన్ని కదిలించవచ్చు. కాబట్టి దీని ద్వారా వారి మతం సరైనదని నిరూపించమని వారిని డిమాండ్ చేస్తారు. వారు చేయకపోతే వారి మతం చల్లని కారణంగా వారిని శిక్షించాలని అంటారు. అయితే ఖలీఫా మౌనంగా ఉండి ఈ వచనం గురించి ఆలోచిస్తూ, క్రొత్త నిబంధనలోని మాటలు నిజమైతే ఈజిప్టులో తూర్పున ఉన్న మొకొట్టో పర్వతాన్ని తొలగించడానికి ఇది ఒక సువర్ణ అవకాశమని తనలో తాను అనుకున్నాడు. ఖలీఫా అల్ముయిజు పోపు అబ్రామును పిలిపించాడు. అతను ఈ పోపు దగ్గరకు వచ్చి ఈ వచనం గురించి అతనితో మాట్లాడాడు. ఈ వచనంలో ఉన్న దానిని నెరవేర్చకపోతే ఈ 4 ప్రత్యామ్నాయాల్లో ఒక దానిని ఎంచుకోవాలని అతనికి చెప్తాడు. అవేంటంటే, ఒకటి, మొకట్టం పర్వతాన్ని తరలించాలి లేదా కదిలించాలి. 2, ఇస్లాం మతంలోనికి మారి అది చెల్లదని క్రైస్తవ మతాన్ని వదిలివేయడము. మూడవదిగా ఈజిప్టును వదిలి వేరే దేశానికి వలస వెళ్ళటము. నాలుగవదిగా కత్తితో చంపబడటం అనేది ఇక్కడ వాళ్ళకి చెప్తారు. ఈ పోపు మౌనంగా ఉండి ఈ కష్టకాలంలో ప్రభువు తనను నడిపించమని తన హృదయంలో ప్రార్థించుకుంటాడు. తరువాత అతను ఖలీఫాను 3 రోజులు సమయం ఇవ్వమని, ఆ తర్వాత సమాధానం ఇస్తానని కోరాడు. అతను సరే అని అన్నాడు. పోపు తన స్థానానికి తిరిగి వచ్చి ఈజిప్టులోని క్రైస్తవులందరినీ తెల్లవారుజాము నుండి సూర్యాస్తమయం వరకు 3 రోజులు ఉపవాసం ఉండాలని, చర్చి భద్రత కోసం ప్రార్థనలు చేయాలని ఆదేశిస్తూ బహిరంగంగా ప్రకటన జారీ చేశాడు. ఆ తరువాత పోపు చర్చిలోనికి వెళ్ళి అక్కడ ఉన్న వారందరికీ ఖలీఫాకు తమకు మధ్య ఏమి జరిగినదో వారితో చెప్తాడు. కాబట్టి మనందరం కలిసి 3 రోజులు ఉపవాస ప్రార్థన చేయాలని చెప్తాడు. పోపు పిలుపుకు ప్రజలందరూ స్పందించారు. క్రైస్తవులు ఈజిప్టు దేశం అంతటా ఉపవాసం ఉన్నారు. పోపు అబ్రాము చర్చిలోనే ఉన్నారు. మూడవ రోజు తెల్లవారుజామున పోపు కొద్దిసేపు నిద్రపోయాడు. అప్పుడు కలలో దేవుడు ప్రత్యక్షమై దేవుడు తనతో ఇలా చెప్పటం విన్నాడు, భయపడకు, ఈ చర్చిలో నువ్వు కార్చిన కన్నీళ్లకు నీవు నీ ప్రజలు చేసిన ఉపవాస ప్రార్థనలు నాకు వినబడినవి. ఇప్పుడు నీవు ఇనుప ద్వారం గుండా బయటకు వెళ్ళి, నీవు బయటకు వెళ్ళేటప్పుడు నీ ముందు ఒక కన్ను ఉన్నటువంటి వ్యక్తి నీకు నీళ్ల కుండను మోసుకెళ్తున్న వ్యక్తి నీకు కనిపిస్తాడు. అతన్ని పట్టుకో, ఎందుకంటే అతని ద్వారానే ఈ అద్భుతము జరుగుతుందని ఇలా చెప్పగానే వెంటనే మెలకువ వచ్చి నిద్ర నుండి మేల్కొని ఆశ్చర్యపోతాడు.
పోపు ఇనుప ద్వారం గుండా వెళ్ళి ఆ కలలో చెప్పిన వ్యక్తిని చూసి అతన్ని పట్టుకొని ఇనుప ద్వారం లోపలికి తీసుకువచ్చి దాని ద్వారాన్ని మూసివేశాడు. ఖలీఫా తనకు మధ్య ఏం జరిగిందో, కలలో దేవుడు ఏం చెప్పాడు, ఏం చేయమని ఆదేశించాడో పోపు అతనికి చెప్తాడు. ఆ అద్భుతం అతని ద్వారానే జరుగుతుందని పేర్కొన్నాడు. ఈ యొక్క వ్యక్తి అయితే ఈయన్ని పోపు, ఈ యొక్క వ్యక్తిని పోపు ఎవరా అని తెలుసుకోవాలని అనుకుంటాడు. అతను అడుగుతాడు, నీ పేరు ఏమిటి అని అడుగుతాడు. నా పేరు చర్మకారుడైనటువంటి సీమోను. నేను జంతువుల యొక్క చర్మాలను శుద్ధి చేస్తాను. కానీ నేను ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామునే నిద్రలేచి నా కుండలో నీటిని నింపి వృద్ధులకు మరియు రోగులకు వారికి ఇస్తాను. ఎందుకంటే వృద్ధాప్యము, అనారోగ్యం కారణంగా వారు తమ కోసం నీరు తెచ్చుకోవటంలో ఇబ్బంది పడుతున్నారు. ఈ సేవ పూర్తయిన తర్వాత నేను చర్మకారుల కర్మాగారంలోనే పనిచేయడానికి నేను వెళ్తాను. సూర్యాస్తమయం సమయంలో నేను కొంచెం ఆహారం తీసుకుంటాను. ఆ తర్వాత నేను ప్రార్థన వైపు తిరుగుతానని చెప్తాడు. తాను ఈ భూమిపై జీవించినంత కాలము తన వ్యవహారాల నిజస్థితిని దాచి ఉంచాలని చర్మకారుడైనటువంటి సీమోను పోపును కోరాడు. సీమోను దాన్ని పూర్తి చేసిన తర్వాత అతను పోపుతో ఇలా అన్నాడు, నా తండ్రి పర్వతం పైకి వెళ్ళి వీళ్ళందరినీ కూడా మీతో తీసుకొని, మీతో పాటు బైబిల్ని తీసుకొని వెళ్ళండి. మరియు మీతో పాటు రాజు మరియు తన పరివారాన్ని మీతో పాటు రమ్మని అడగండి. మీరు పర్వతం యొక్క ఒకవైపు నిలబడాలి, వారు మీకు ఎదురుగా నిలబడతారు. వారు ఎవరు నన్ను గుర్తించకుండా ఉండటానికి నేను ప్రజల వెనక మధ్య నిలబడతాను. అప్పుడు మీరు బైబిల్ చదివి ప్రజలందరితో కలిసి కరుణ చూపండి యేసయ్య అని 400 సార్లు అనండి. ఆ తరువాత కొన్ని క్షణాలు మౌనంగా ఉండండి. ఆ తర్వాత సర్వోన్నతుడైనటువంటి యేసుని ఆరాధించండి. మీరు ఆరాధించిన తర్వాత లేచి నిలబడి పర్వతం మీద సిలువు గుర్తును గీయండి. అప్పుడు దేవుని మహిమను చూస్తారని ఈ చర్మకారుడైనటువంటి సీమోను చెబుతాడు. దేవుని దయతో తన అభ్యర్థన నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నానని పోపు ఖలీఫుతో చెప్తాడు. ఖలీఫు తన పరివారంతో బయలుదేరాడు. పోపు అబ్రాహాం కూడా తన ప్రజలతో వచ్చాడు. వీరితో పాటు చర్మకారుడైనటువంటి సీమోను కూడా ఉన్నాడు. సీమోను చెప్పినట్లుగా రెండు వర్గాలు పర్వతంపై ఒకదానినొకటి ఎదురుగా నిలబడ్డారు. పోపు మరియు అతను ఉన్నటువంటి వారందరూ కూడా బైబిల్ వాక్యాలు చదివి హృదయంతో యేసయ్య కరుణించు ప్రభు అని 400 సార్లు పలికారు. తూర్పు వైపున 100 సార్లు, పడమర వైపున 100 సార్లు, ఉత్తరము దక్షిణం వైపున 100 100 సార్లు పలికారు. తరువాత ఒక క్షణం మౌనంగా ఉండి 3 సార్లు ప్రార్థించి లేచి నిలబడ్డారు. పోపు సిలువ గుర్తును గీశాడు. ఇదిగో పర్వతం మీద పెద్ద భూకంపం సంభవించింది. ప్రతి ఆరాధన సమయంలో పర్వతం క్రిందికి త్రోసివేయబడింది. వారు లేచిన ప్రతిసారి అది దాని స్థానానికి తిరిగి వెళ్ళేది. ఇది కదిలించటం ఆ యొక్క రాజు చూసి చాలా ఆశ్చర్యపోతాడు. కొన్ని రోజులకి ఇతను కూడా నిజమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు అని తెలుసుకొని తనను తెలుసుకున్నాడు కూడా. అయితే ఇది చరిత్రలో రాయబడినటువంటి విషయము. ఇంకా సీమోను యొక్క మరణం కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాము. 1989-91 సంవత్సరాలలో మతాధికారులు మరియు పురావస్తు శాస్త్రవేత్తలు 10వ శతాబ్దపు చర్మకారుడైనటువంటి సీమోను యొక్క అవశేషాల కోసము పరిశోధనలు జరిపారు. ఈ యొక్క సీమోను మరణము ఎలాగో జరిగిందో తెలియదు, కానీ అతని అవశేషాల యొక్క పరిశోధన జరిపారు. ఈ యొక్క సీమోను ఈజిప్టులో యొక్క పాత కైరోలోని ఈ యొక్క శ్మశాన వాటికలో ఖననం చేసినట్లుగా కనుగొన్నారు. సీమోను అవశేషాల కోసం వెతుకుతున్నప్పుడు అతన్ని అస్థిపంజరము కాప్టిక్ ఆర్థోడాక్స్ చర్చిలో కనుగొనబడింది. ఈ యొక్క సీమోను అస్థిపంజరము ఆగస్టు 4, 1991న చర్చి నుండి 1 మీటర్ దిగువన కనుగొనబడింది. అతని యొక్క అస్థిపంజరాన్ని కనుగొన్నప్పుడు అతని తలపై ఉన్న వెంట్రుకలు ఇప్పటికీ చెదరకుండా మరియు విచ్ఛిన్నం కాకుండా ఉండటం, చెక్కు చెదరకుండా ఉన్న వెంట్రుకలు అతని పుర్రె వెనక భాగంలో మాత్రమే ఉన్నాయి. ఆ వ్యక్తి ముందు భాగంలో బట్టతల కలిగి ఉన్నాడని, అతని తన వెనక భాగంలో మందపాటి వెంట్రుకలు ఉన్నాయని నిర్ధారించారు. సీమోను అస్థిపంజరం దొరికిన చర్చిలో పోపు అబ్రాము మరియు బట్టతల చర్మకారుడైనటువంటి రెండు నీటి కుండలను మోస్తున్నట్లుగా చిత్రీకరించినటువంటి ఒక పెయింట్ కూడా ఉంది. దీని సమీపంలోని ఒక చర్చిలో ఒక కుండ కనుగొనబడింది కూడా. అది 1000 సంవత్సరముల కంటే ఎక్కువ కాలం నాటిదని, ఈ మట్టి కుండ సీమోను పేదలకు నీటిని తీసుకెళ్ళటానికి ఉపయోగించే పాత్ర అని అక్కడ నమ్ముతారు. ఈ మట్టి కుండ ఇప్పుడు ఈజిప్ట్ రాజధాని అయినటువంటి కైరోలోని మొకట్టంలో సీమోను కొత్త చర్చిలో ఉంచబడినట్లుగా చరిత్ర చెబుతుంది. చూశారు కదా, చర్మకారుడైనటువంటి సీమోను యొక్క చరిత్ర మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.